హాయ్ అండి, welcome back to Janahita Janaki. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సరికొత్త సిరీస్ జానకమ్మ కథలతో మీ ముందుకు వస్తున్నాను. నేటి కథ ఉగాది సందడి. ఉగాది నాటి ఉదయపు హడావిడి. ఇంటి ముందు ముగ్గులు వేస్తున్న అమ్మలు, తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్న చక్రిక, రజ్విక, ఊరి గల్లీల్లో మామిడాకుల తోరణాలతో అలంకరించిన ఇళ్ళు. ఉగాది పచ్చడి రుచి. చక్రిక, రజ్విక వాళ్ళ అమ్మని ఉగాది పచ్చడి గురించి అడుగుతున్నారు. అమ్మ ఇలా చెప్తుంది, ఈ పచ్చడిలాగే మన జీవితం కూడా కష్టాలు, సంతోషాలు అన్నిటి సమ్మేళనం. ఊరంతా పండగ వాతావరణం. పూల బజార్లో మామిడికాయలు, కొత్త పంచాంగాలు అమ్ముతున్నారు. పెద్దలు పెద్దగా నవ్వుతూ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు అని చెప్తున్నారు. పిల్లలు పాత కొత్త అనుభవాలను పంచుకుంటూ ఉన్నారు. కొత్త సంవత్సరానికి స్వాగతం. గ్రామ దేవాలయం ముందు పంచాంగ శ్రవణం. ఇది మా కొత్త ఆరంభం అని అందరూ ఆనందంగా ఇళ్లకు చేరారు. Thank you, thanks for watching. Please like, share and subscribe to my channel Janahita Janaki. Thank you.